ఈరోజు మన వీడియోలో ఈజీగా కేక్ ఎలా చేయాలో చూద్దామండి. క్విక్గా చేసుకోవాలంటే ఇలా చేసుకుంటే టేస్టీ బాగుంటుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో హాఫ్ కప్పు దాకా షుగర్ తీసుకోండి, ముప్పావు కప్పు దాకా నూనె తీసుకోండి, అలాగే హాఫ్ కప్పు దాకా పెరుగు, గడ్డ పెరుగు తీసుకోండి. అలాగే 1 స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఇలా విస్కర్తో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోండి. ఆ తర్వాత జాలిగంట తీసుకోండి. అందులో 1 కప్పు దాకా మైదా పిండి తీసుకోండి. అలాగే బేకింగ్ పౌడరు 1 స్పూన్ దాకా తీసుకోండి. అలాగే బేకింగ్ సోడా అండి హాఫ్ స్పూన్ దాకా తీసుకొని ఒక పించు సాల్ట్ తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా జల్లించుకున్న తర్వాత హోల్ మెథడ్లో ఇలా ఒకే దీంతో వచ్చేలాగా ఇలా బాగా కలిపేసుకోండి. మైదా పిండి వేసినప్పుడు ఉండలు ఉండలుగా ఉంటుందండి. క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా మనం ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, రింగ్ రింగులుగా రావాలి ఇలా పోసామంటే. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మనం బేక్ చేసుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో స్టాండ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేడెక్కించండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకోండి. అందులో నూనె అప్లై చేసి పొడి పిండి చల్లుకోండి. మైదా పిండి చల్లుకొని చుట్టూ అప్లై అయ్యేలాగా చూసుకోండి. మీ దగ్గర బేక్ బౌల్ ఉంటే దాంతో బేక్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇందులో బేక్ చేసుకుంటున్నాను. ఇలా చుట్టూ చూడండి, పొడి పిండి చల్లుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇందాక మనము క్రీమ్ రెడీ చేసుకున్న కేక్ క్రీమ్ని ఇందులో వేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. హెయిర్ బబుల్స్ ఉన్నా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇందాక మనము బేక్ చేసుకోవడానికి చేసాం కదండి, అది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము వేడిగా ఉంటుందండి బౌలు, చూసుకొని స్టాండ్లో పట్టుకొని ఇలా పెట్టండి. చేత్తో మాత్రం పెట్టకండి, అంటుకుంటుంది. చాలా వేడిగా ఉంది కాబట్టి మధ్యలో పెట్టేసి మూసేయండి. అది బేక్ అయ్యేలోపు మనం క్రీమ్ అనేది రెడీ చేసుకుందామండి. ఒక కడాయి తీసుకోండి. అండ్ కడాయిలో 1 కప్పు దాకా పాలు తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు దాకా షుగర్ తీసుకోండి. 4 టీ స్పూన్లు పాల పౌడర్ వేసుకోండి. అలాగే 3 టీ స్పూన్ దాకా మైదా పిండి వేసుకోండి. ఉండలేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, అక్కడక్కడ ఉండలాగా ఉంటుంది. స్టవ్ మీద పెట్టుకోండి కదండి, ఒకసారి కింద పెట్టుకొని ఇలా కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉన్నారంటే చిక్కగా అవుతుందండి.
చూడండి, ఇలా చిక్కగా అవుతూనే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కలపడం ఆపేసి వదిలేసారంటే ఉండలు కట్టేస్తుందండి. ఇలా కలుపుతూనే ఉన్నారంటే క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కలుపుతూనే వదిలేసారంటే కింద క్రీమ్ అనేది మాడిపోతుంది. అందువల్ల ఇలా చిక్కబడేదాకా ఇలా కలుపుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, క్రీమ్ ఇలాగ వచ్చింది కదండి. ఇలా కలుపుతూనే ఉన్నారంటే కొద్దిగా వెచ్చగా అవుతుంది, లేకపోతే రేడ్లా కట్టేస్తుంది పైన. ఆ తర్వాత బటర్ వేసుకోండి. బటర్ వేసుకొని ఇలా బటర్ అంతా కరిగిపోయేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. ఆ వేడికి కరిగిపోతుందండి బటరు. గీ మాత్రం వేసుకోవద్దండి, బటర్ వేసుకుంటే చాలు. ఇలా బటర్ వేసుకున్న తర్వాత చూడండి, క్రీమ్ ఇలాగుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి మనం ఇందాక చేసుకున్న క్రీమ్ని మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, కేక్ కూడా చక్కగా బేక్ అయిపోయింది. ఇలా చాకు ద్వారా గుచ్చి చూసామంటే చక్కగా బేక్ అయింది. అలా బేక్ కాలేదంటే ఇంకా 2 మినిట్స్ బేక్ చేసుకోండి. మీకోసం నేను టీ స్పూన్తో కూడా పుల్లతో కూడా గుచ్చి చూపిస్తున్నాను. బాగా బేక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టుకుందామండి. చాలా వేడిగా ఉంటుంది, చూసి నిదానంగా తీసుకోండి. చూడండి, చాలా చక్కగా బేక్ అయింది కదండి. ఇప్పుడు ఆ క్రీమ్ని తీసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసుకున్న తర్వాత ఇలా విస్కర్తో ఇలా బాగా కలుపుకోవాలండి. మనం క్రీమ్ ఇలా కేక్ మీద అప్లై చేయాలనుకున్నప్పుడు మాత్రమే మనం తీసి ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. స్పాంజీగా ఉంది చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది కదండి. షుగర్ సిరప్ మనము ఇలా కరిగించుకొని చిక్కగా చేసుకొని మనం షుగర్ సిరప్ అనేది అప్లై చేసుకోవాలి. ఇందాక మనం క్రీమ్ రెడీ చేసుకున్నాం కదండి, ఆ క్రీమ్ని కేక్ పైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టూ వేసుకొని స్పూన్ ద్వారా ఇలా స్ప్రెడ్ చేసుకోండి.
బయట కొనే పనే లేదండి, ఇంట్లో ఉన్న వాటితోని మనం క్రీమ్ అనేది చక్కగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కేక్ అంటే అందరూ ఇష్టపడతారు, మరి మా పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. చూడండి, ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత నేను చాక్లెట్లో డెకరేషన్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న వాటితో డెకరేషన్ చేసుకోండి. చాక్లెట్ రౌండ్గా పెట్టుకున్న తర్వాత చెర్రీసు మధ్యలో అక్కడక్కడ పెట్టుకోండి. చాలా చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఏవైనా చిన్న చిన్న తప్పులు వచ్చాయంటే సారీ. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. రిగిరిగిలుగా ఇలా పోసాము.